హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయం నాలుగో వచనం నుండి చూద్దాం. ఎవరైనా చదవండి. అయినను అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినది ఏమనగా, జెరుబ్బాబెలు, చూడండి నాలుగో వాక్యంలో ఏమంటున్నాడు చూడండి. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకో, యెహోషువ ధైర్యం తెచ్చుకో, దేశంలో ఉన్న ప్రజల ప్రజలారా మీరు ధైర్యం తెచ్చుకోనండి, ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవాకు. మీరు ఐగుప్తులో దేశం నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన ఒడంబడికి ఇదే, నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక మీరు భయపడకుడి. మరియు సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇంకా కొంతకాలము ఇంకొక మారు ఆకాశములను భూమిని సముద్రాన్ని ఎండిన నేలను నేను కంపింపజేస్తాను, కదిలిస్తాను అని అన్ని దేశాల అన్ని జనులందరినీ నేను ఓ నేను కదిలింపగా అన్య జనుల ఆ యొక్క ఇష్ట వస్తువులన్నీ తేబడును. నేను ఈ మందిరమును మహిమతో నింపేదను. ఇదే సైన్యములకు అధిపతి యెహోవాకు. వెండి నాది, బంగా బంగారం నాది, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఈ కడవరి మందిరము మహిమ, ఈ మందిరం యొక్క మహిమ మునుపటి మందిరము కంటే మహిమ కంటే మించినది అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ స్థలములో నేను సమాధానమును నేను ఇవ్వాలని అనుకుంటున్నాను, నింపాలని అనుకుంటున్నానని ఇదే సైన్యములకు అధిపతి యెహోవాకు. హల్లెలూయా. మీరు జాగ్రత్తగా గమనించండి. మనం జాబ్స్కి చాలామంది యవనస్తులు జాగ్రత్తగా వినండి. మేము బాగా చదువుకొని జాబ్ చేయాలనేవాళ్ళు జాగ్రత్తగా వినాలి. పని చేస్తూ డబ్బులు చాలకుండా ఉన్నవాళ్ళు బాగా గమనించాలి. లేకపోతే మనసు వస్తే మన డబ్బులే అక్కడక్కడ రావాలి, కానీ ఆగిపోయినాయి, గమనించాలి. ఆమేన్. అన్నిటికీ రిలేటెడ్ అనమాట. మనము దేవుని యొక్క ఆలోచన జాగ్రత్త వినాలి. గడిచిన కొద్ది దినాలుగా హగ్గయి గ్రంథంలో ఉన్న అంశం ఏముందంటే, ఎందుకు వాళ్ళకి ఎంత తిన్నా తృప్తి లేదు, ఎందుకు ఎంత విత్తిన విస్తారంగా విత్తిన కొంచెమే వస్తుంది, ఎందుకు ఆ యొక్క మేలు జరగట్లేదు, మిర మిరకల్స్ జరగట్లేదు, ఎందుకు వారికి ఆ యొక్క చిల్లి సంచిలో వేసినట్లుగా ఉంది, ఆ యొక్క ఇలాగా బైబిల్లో మనం చూ మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ వచ్చాం.
ఇక్కడ అందులో కూడా ఏంటంటే ఒక ప్రాముఖ్యమైన అంశం చెప్పాను. అదేంటంటే ఎప్పుడైతే ప్రజలు ఆ యొక్క ప్రజల కండిషన్ ఏంటంటే అసలు ఎందుకు డబ్బులు కావాలో దేవుని యొక్క ఆలోచన తెలియట్లేదు, ఉద్దేశం తెలియట్లేదు. ఎందుకు ధనం కావాలి, ఎందుకు ఆ యొక్క ఐశ్వర్యం ఘనత భూమి మీద దేవుడు పెట్టాడో తెలియట్లేదు. అది ఎవరి కొరకో ఆ ఆ యొక్క తెలియట్లేదు. అందుకని ఏం లేని వారుగా ఉంటున్నారు. చూడండి, బైబిల్ ఏం చెప్తుందంటే when you know the truth, the truth will set you free అని ఉంది. నీవు గ్రహించిన ఆ వాక్యము, ఆ సత్యము నిన్ను స్వతంత్రులుగా చేయును. ఇప్పుడు ఫైనాన్షియల్ గురించి అయినా, హీలింగ్ హెల్త్ గురించి అయినా, ఆ యొక్క ఫ్యామిలీ బ్లెస్సింగ్ అయినా, ఇలాగ ప్రమోషన్ అయినా, ఇలాగ ఏ ఆశీర్వాదమైనా దేవుడు చెప్పిన వాక్యాన్ని గ్రహించడం మొదలు పెట్టాలి. ఎప్పుడైతే వాక్యాన్ని గ్రహిస్తామో ఆ గ్రహించిన సత్యము అక్కడ మనలను విడుదలలోనికి నడిపిస్తుంది. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, బైబిల్ అంతటిని పరిశీలిస్తే ఆ యొక్క ఫైనాన్స్ గురించి దేవుడు ఏం చెబుతున్నాడో అబ్రహాముని గురించి గడిచిన రెండు వారాల్లో మీకు చెప్పాను. ఏమని చెప్పానంటే అబ్రహాం ఎందుకు అంత గొప్పవాడయ్యాడు, అంత అబ్రహాం యొక్క ఆశీర్వాదం మనకు అవ్వాలని క్రీస్తు ఎందుకు శాపమయ్యాడు, ఆ యొక్క అబ్రహాం యొక్క మెటీరియల్ బ్లెస్సింగ్ బైబిల్ ఏం చెప్తుందంటే అది ఇంపార్టెంటే కాకపోతే క్రీస్తు ఎందుకు శాపమయ్యాడు గుర్తుపెట్టుకోండి. సో క్రీస్తు శాపమయ్యాడంటే అక్కడ క్లియర్గా క్లియర్గా స్పష్టంగా చెప్పబడుతుంది, ఎలాగైనా మనం అబ్రహాం ఆశీర్వాదం పొందాలి అని గలతీ మూడు ప్రకారంగా ఉంది. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఆశీర్వాదం మెటీరియల్ బ్లెస్సింగ్ అనేది కూడా మీకు ఆ యొక్క ఎవిడెన్స్ చూపించా. అతనికి ఎలా వెండి బంగారం, ఆ యొక్క దాసదాసీలు, పశువుల మందులు, ఎలాగా ఈ లోకంలో కా కనబడే మెటీరియల్ బ్లెస్సింగ్ ఆ యొక్క ఎందుకు ప్రయారిటీ దేవుడికి ఎందుకు కావాలో మనము ఒక్కొక్క వాక్యాన్ని చూస్తున్నాం. అందులో ఇది ఒక వాక్యం, హగ్గయి రెండవ అధ్యాయం నాలుగవ వచనం ప్రకారంగా చూస్తే అసలు ఇష్యూ ఏంటి? ఆ దినాల్లో అయితే మందిరం పాడైపోయింది, ఓకే. ఆ తర్వాత మందిరాన్ని, ఆ యొక్క మందిర కార్యక్రమ మందిరాన్ని కట్టి అందులో దేవుడు సంచరించే ప్లేస్ కాబట్టి, ఫెలోషిప్ ప్లేస్ చేసే కాబట్టి అది నెగ్లెక్ట్ చేశారు కాబట్టి అందుకనే వారికి తృప్తి లేకుండా ఉన్నారు. ఎంత తిన్నా, ఎంత త్రాగినా, ఎంత ధరించుకున్నా, ఎంత పని చేసినా, ఎంత డబ్బులు తెచ్చుకున్నా సిలి సంచులు వేసినట్టుంది, నో సాటిస్ఫాక్షన్ అని వాళ్ళ యొక్క ఇష్యూ చెప్పాడు. అసలు మందిరం కట్టడం యొక్క మందిరాన్ని గురించిన ఇష్యూ కాదు, గుర్తుపెట్టుకోండి ఫస్ట్. మీరు ప్రాబ్లం అంతా ఏంటంటే ఆ యొక్క దేవునికి ఏదో నువ్వు కట్టిన మందిరాల్లో ఉండమని కాదు, ఆ యొక్క అంతకంటే గొప్ప ఉద్దేశాలు ఉన్నాయి దేవునికి. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ ఏం చెప్తుందంటే ఆ యొక్క ఒక వాగ్దానం ఎలా ఆపరేట్ అవుతుందంటే నీ వలన ఆ యొక్క all the families of the earth అని చెప్పాడు.
ప్రపంచంలో అన్ని ఫ్యామిలీస్ నీ వల్ల దీవించబడాలని చెప్పాడు. ఎలా దీవించబడాలి? ఆ వాగ్దానంలో మనం ఉన్నామా లేదా అని మనం జాగ్రత్త జాగ్రత్తగా చూస్తే నీ వల్ల అని చెప్పాడు కదా. అంటే అబ్రహాములో నుండి ఆ యొక్క యేసయ్య రావాలి, యేసయ్య అందరి పాపల నిమిత్తం రక్తం చిందించాలి. ఆ రక్షణ కార్యం జరిగిన తర్వాత అందరికి దీవించబడుతుంది. ఆమేన్. ఈ ఈ వార్త ప్రపంచానికి వెళ్ళాలి. ఓకేనా? చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రపంచానికి ఆ వెళ్ళాలి కాబట్టి అందులో మనం కూడా భాగస్తులం. We have to we have a role to play. ఖచ్చితంగా మనం ఆ యొక్క ఆయన ఊపిరి కలిగి ఉన్నాం, చెల్లించుతున్నాం. మనకు వచ్చే ప్రతి రూపాయిలో ఆ యొక్క ఏముందంటే ఆయన ఆ పర్పస్, ఆ ఇమిడి ఉంది. ఆమేన్. చెప్పండి హల్లెలూయా. భూమి మీద ఉన్న ఆ యొక్క ప్రతి ఒక్క ధనము, ఐశ్వర్యము అదంతా కూడా ఎందుకు రావాలంటే అందులో మనము పాలిభాగస్తులై ఉన్నాం. మనకు ఒక పాత్ర ఉంది, మనం చేయవలసిన పని ఉంది. ఆమేన్. అదేం పని అంటే సర్వ సృష్టికి వెళ్ళాలి, సర్వ సృష్టికి ఈ రక్షణ కార్యం చెప్పాలి. అప్పుడే అబ్రహాముకు ఇచ్చిన వాగ్దానం నెరవేరుతుంది. ఆమేన్. చెప్పండి హల్లెలూయా. అందుకనే అబ్రహాము కరువులో ఉన్న కూడా చచ్చిపోలేదు. అందుకనే శత్రువుల మధ్యలోకి వెళ్ళి గెలిచి వచ్చాడు, చచ్చిపోలేదు. ఎందుకంటే ఆయన చచ్చిపోతే ఆ వాగ్దానం నెరవేరదు కదా, నీ వలన అన్నారు కదా, అది నెరవేరదు. అందుకని అతడు కాపాడబడ్డాడు, తన భార్య కాపాడబడ్డది. ఆమేన్. అతని ఎదుట ఏ ఏ రాజులు కూడా నిలబడలేకపోయారు. ఆమేన్. ఈరోజు నువ్వు కూడా అంతే. నువ్వు దేవుని బిడ్డవైతే నువ్వు కాపాడబడాలి, నీవు పోషించబడాలి, నీవు నీ అక్కర్లు తీర్చబడాలి. ఎందుకు అక్కర్లు తీర్చబడాలంటే నీ వలన నీ కుటుంబలే కాదు, నీ వలన నీ చుట్టుపక్కల ఉన్న అందరూ బ్లెస్ అవ్వాలి. ఆమేన్. గుర్తుపెట్టుకోండి. ఆమేన్. ఉద్యోగం ఉన్నవాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు, మామూలుగా చదువుకునే వాళ్ళు, ప్రతి ఒక్కరికి ఈ దర్శనం అనేది తెలియాలి. ఆమేన్. హగ్గయి గ్రంథంలో రెండో అధ్యాయంలో మీరు జాగ్రత్తగా గమనిస్తే, నాలుగు నుండి జాగ్రత్త గమనిస్తే ఆ యొక్క దేవుడు ఒక మందిరాన్ని కట్టబోతున్నాడు, కట్ట కట్టబోతున్నాడు. అది ఏ రెఫరెన్స్ అంటే మనం పేతురు రాసిన పేతురు రాసిన ఆ మొదటి పత్రిక మనం చూస్తే అక్కడ ఏముందంటే ఆ ఒక మందిరం కట్టబోతున్నాడు. ఆ మందిరం ఏంటంటే ఆ యొక్క స్పిరిచువల్ హౌస్, అది ఆత్మీయ మందిరం. ఓకే, మనమే సజీవమైన రాళ్ళు. యేసే రక్తంలో కడిగిన తర్వాత మనల్ని స్పిరిచువల్ రాళ్ళుగా చేశాడు. ఆయన మందిరం కడుతున్నాడు, అది మహిమతో నింపబడుతుంది. ఓకే, ఈ యొక్క ఈ యొక్క కార్యం, రక్షణ కార్యం వలన ఇది జరుగుతుంది. ఈ కార్యం వలన ఇది ప్రపంచ దేశాలకు వెళ్ళాలి. ఆమేన్. ఇప్పుడు అంటాడు, జాగ్రత్తగా వినండి, ఇందాక మనం చదివాం కదా, ఇప్పుడు పాయింట్కి వస్తున్నాం చూడండి. రెండవ అధ్యాయం నాలుగో వచనం ప్రకారంగా ఏంటంటే మీరు వెళ్ళి పని జరిగించండి. ఆమేన్. నేను మీతో ఉంటాను, స్టార్ట్ చేయండి. ఆమేన్. ముందుకు వెళ్ళి సువార్త ప్రకటించండి. ఆ దినాల్లో శిష్యులకు చెప్పినట్లు అనమాట. ఇది సింబాలిక్గా అని చెప్పాను కదా. అలాగే ఈ రోజున మనకున్న డ్యూటీ ఏంటంటే మనం వెళ్ళి ఈ న్యూస్ అందరికీ చెప్పాలి. అలాంటి టైంలో ఆ యొక్క దేవుడు చెప్పాడు, నేను మీతో ఉన్నాను, మీరు భయపడొద్దు. అంటే ఎన్నో ఆటంకాలు ఉన్నాయి అని అర్థం. ఆమేన్. చెప్పండి. ఆపుతారేమో పని జరిగేటప్పుడు, ఆ పని ఆపుతారేమో. జెరుబ్బాబెలు కాలంలో కూడా, ఆ కాలంలో కూడా పని ఒకేసారి జరగల. పునాదుల దగ్గర ప్రాబ్లం, గోడల దగ్గర ప్రాబ్లం, కట్టే దగ్గర ప్రాబ్లం. ఆ యొక్క ఒకసారి అయితే అలిసిపోతారు, ఒకసారి అయితే ఆ యొక్క గోడ కట్టేటప్పుడే ఆ యొక్క ఎగతాళి బయలుదేరింది వారిలో నుండి. సైతానుడు చాలా అడ్డు అడ్డులు పెట్టాడు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, నీవు భయపడకు, నేను నీతో ఉన్నాను, ఆ యొక్క పని జరిగించండి. అంటే ఆటంకాలు ఉన్నాయి అయినా సరే భయపడొద్దు. ఎందుకంటే నీకు ఒకసారి కొన్నిసార్లు మనం చూస్తాం, కావాల్సిన ఎనఫ్ మనీ అంటారు చూడండి, కావాల్సిన మనీ లేవనుకోండి ఆటోమేటిక్గా పని ఆగిపోతుంది. ఏదో కొదువైంది, ఇసుకో సిమెంటో ఏదో ఒక రాయో పనివాళ్ళు ఓపికో టైము ఏదో ఒకటి మిస్ అవుతుంది. బైబిల్ ఏం చెప్తుంటే పని ఆరంభించండి, కొదువ అనేది వచ్చినా సరే, మనీ లేకపోయినా సరే, ఆమేన్, నేను మీతో ఉన్నాను, భయపడొద్దు, ఆటంకాలు ఉన్నా సరే. ఆమేన్. చెప్పండి హల్లెలూయా. అందుకే చెప్తున్నాడు, ఐగుప్తులో నేను ఉన్న, ఐగుప్తులో మీరు వచ్చినప్పుడు మీరు ఏమి లేని వారుగా మీరు వచ్చారా నేను మీతో ఉన్నప్పుడు? అలా కాదు కదా. ఆమేన్. బైబిల్ ఏం చూడండి, as rich you came out of Egypt అని ఉంది. ఆమేన్. మీరు ఎలా వచ్చారు చెప్పండి, ఎలా వచ్చారు? ఐగుప్తులో మిమ్మల్ని తీసుకొచ్చినప్పుడు మీరు చాలా సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు, కానీ వచ్చేటప్పుడు అలా లేరు కదా. సో దేవుడు రిమైండ్ చేస్తున్నాడు, కనుక పని ప్రారంభిస్తే నేను బ్లెస్ చేస్తాను. ఆమేన్. చెప్పండి హల్లెలూయా. నీవు చేయాల్సింది నువ్వు చేయడానికి పూనుకుంటే భయపడకుండా నేను నీకు తోడై ఉంటా. ఆమేన్. ఇప్పుడు రెండవ అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, ఇక్కడ దేవుడు దాని కొరకు ఒక కార్యం చేస్తున్నాడు. ఇది జాగ్రత్తగా నోటీస్ చేయాలి మనము, మన సంతతి గ్యారంటీగా ఇది అర్థం చేసుకోవాలి. ఏమన్నాడు తెలుసా? ఒకటి రెండవ అధ్యాయం ఆరో వచనంలో I will shake all the nations అని చెప్పాడు. చూడండి, దేవుడు అంట ఈ ఈ టెంపుల్ని, ఈ మందిరాన్ని కట్టే, దేవుడు కట్టే ఈ మందిరాన్ని దేవుడు తన మహిమతో నింపడానికి దేవుడు ఆ యొక్క ఆకాశాన్ని కదిలిస్తున్నాడు, భూమిని కదిలిస్తున్నాడు, సముద్రాన్ని కదిలిస్తున్నాడు. ఆల్ the nations చూడండి, ఆ యొక్క దేశాన్ని కదిలిస్తున్నాడు, ఇంకా డ్రై ల్యాండ్ని కదిలిస్తున్నాడు. ఇప్పుడు మన ప్రశ్న ఏంటంటే, ఎందుకు ఆ యొక్క భూమిని కదిలిస్తున్నాడు, ఎండిపోయిన భూమిని కదిలిస్తున్నాడు? ఎందుకు నేషన్స్ని కదిలిస్తున్నాడు? ఎందుకు ఆకాశాన్ని కదిలిస్తున్నాడు, సముద్రాన్ని కదిలిస్తున్నాడు? ఎందుకు ఇలాగా ఎందుకు కదిలిస్తున్నాడు అంటే, what kind of shaking it is? జాగ్రత్త గమనిస్తే ఏంటంటే ఇది, నువ్వు పని జరిగిస్తున్నప్పుడు you don't worry. నీకు మనీ కావాలనుకోండి, don't worry. ఎందుకంటే నేను ఆకాశాన్ని కదిలించి అందులో ఉన్న సమస్తాన్ని, భూమిని కదిలించి అందులో ఉన్న సమస్తాన్ని, ఆల్ the nations పట్టుకున్నాయి కదా, ఆ యొక్క అందులో ఉన్న సమస్తాన్ని, ఆమేన్, సముద్రము దానిలో ఉన్న సమస్తాన్ని సమస్తాన్ని I will bring for you. దేవుడు చెప్పాడు, అది నేను నీ కొరకు తీసుకొచ్చి అది నీ చేతికి ఇస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఆ సందర్భంలో చెప్పాడు, వెండి నాది, బంగారం నాది, నేను వాటిని కదిలిస్తాను. మీకు గుర్తుందా? ఎంతమంది గుర్తుందో? బైబిల్ ఏం చెప్తుందంటే, ఆ యొక్క చాలా దేశాలు ఆ యొక్క బిగపట్టుకొని కూర్చుంటారు. ఆమేన్. ఎంతమందికి తెలుసు మనకు రావాలి శాలరీ, బిగబట్టుంటారు. ఒకటో తారీఖు రావాలి, ఒకటో తారీఖు రావాలనుకోండి, ఎప్పుడు ఇస్తారు? రానికుండా మూడో తారీఖు, ఐదో తారీఖు, పదో తారీఖు, మూడు నెలలకు, ఆరు నెలలకు. ఆమేన్. మనకు రావాల్సింది ఉంటుంది. కానీ కొన్నాళ్ళు ఏం చేస్తారు? బిగబట్టేస్తూ ఉంటారు. బిగబడతారా లేదా? చెప్పట్లేదు. బిగబడతారా లేదా? బిగబట్టారా లేదా? ఇప్పుడు చూడండి, అందరికీ ఎనభై వేలు శాలరీ రావాలి, ఏమో నలభై వేలు ఇచ్చారనుకోండి, నలభై వేలు బిగబట్టారా లేదా? కాంట్రాక్ట్ అని వంకో, ఏదో ఒకటి పర్మనెంట్ కాలేదనో ఏదో వంకతో ఏం చేశారు, బిగబట్టారు లేదా? బిగబట్టడం అంటే అదే. నువ్వు చెప్పాలి ఎందుకు నీకు ఆ మనీ రావాలో, బిగబట్టిన మనీ రావాలి అని ఎందుకు నువ్వు చెప్పాలో ప్రార్థనలో ఇక్కడ డెడికేట్ చేసుకోవాలి. మీకు తెలియాలి ఆ డబ్బులు ఎవరివి, ఆ డబ్బులు ఎందుకు విడుదల పొందాలో, ఎక్కడెక్కడ బిగబట్టారు, ఎలా రావాలో, అది ఖచ్చితంగా ఎందుకు రావాలో నువ్వు చెప్పాలి. బైబిల్ చెప్తుంది ఆ యొక్క నేషన్స్ అంటే ఫరో లాంటి వాళ్ళు ఆ యొక్క ఆ యొక్క ఇస్రాయేల్ యొక్క ఆ చాకిరీ వలన వచ్చిన డబ్బు ఆ యొక్క బిగబట్టేశారండి చాలా సంవత్సరాలు. ఆమేన్. ఇవ్వకుండా. మీకు గుర్తుందా లాబాను తెలుసా? ఎంతమందికి లాబాను తెలుసు? ఇరవై సంవత్సరాల్లో పదిసార్లు జీతం మార్చాడు. ఇరవై సంవత్సరాలు చాకిరీ చేయించుకొని ఉట్టి చేతులతో పంపించాలని కుట్ర పన్నాడు, డబ్బు అంతా పట్టుకొని. తెలుసా మీకు బిగబట్టడం అంటే అది? ఐగుప్తు ఎలా బిగబట్టింది, లాబాను ఎలా బట్టి బిగబట్టిందో. అసలు యూదులందరినీ చంపేసి వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేయాలని హామాను కుట్ర పన్నాడు. తెలుసా? కుట్ర ఉందా లేదా? ఇలాగా అసలు దేవుని పిల్లలు ఆ యొక్క దేవుని పిల్లలు ఆ యొక్క దర్శనాన్ని, దేవుని పిల్లలు ఆ యొక్క వారి ఆస్తిని బిగబట్టినప్పుడు గుర్తుపెట్టుకోవాలి, మనం దేవుని వైపు చూడాలి, ఆధారం చేసుకొని. నీవే ఆకాశాన్ని కదిలించేవాడు, నీవే భూమిని కదిలించేవాడు, నీవే సముద్రాన్ని కదిలించేవాడు, నీవే ఆల్ the nations. యాక్చువల్గా నీ డబ్బులు కావనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దాకా సాకిరీ చేసిన డబ్బులు అసలు నీ డబ్బులే కాదు. నువ్వు ఎప్పుడైతే ప్రభు నన్ను వాడుకోద్దే నీ కొరకు అని అని చెప్పావో, ఈవెన్ పాపాత్ముల ఆస్తిని తీసుకొచ్చి నీకు ఇస్తున్నాడు. యాక్చువల్ నీ ఆస్తి కాదు, నువ్వు పడ్డా కష్టం పడలా, ఇప్పుడు దాకా నువ్వు పడ్డ కష్టం గురించి చెప్పాను. అసలు ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే ప్రభువా డెడికేట్ చేసుకోవాలి, ప్రభువా నీవే వెండి నీది, బంగారము నీది అని ఎప్పుడైతే నువ్వు చెప్పడం ప్రారంభిస్తావో, నీ కొరకు నన్ను జ్ఞాపకం చేసుకో, ఈ యొక్క ఈ యొక్క పని స్థిరపరచబడాలి, ఈ పని పర్మనెంట్ అవ్వాలి, ఈ జాబ్ పర్మనెంట్ అవ్వాలి, ఇప్పుడు దాకా హోల్డ్ చేసిన మనీ రిలీజ్ అవ్వాలి, ప్రభువా నీవే నా తల హెచ్చించువాడు అని ఎందుకు ఈ యొక్క ప్రార్థనలో నీ నీ ఉద్దేశాలు నెరవేర్చబడాలంటే నువ్వు ఇది చెప్పాలి. నేను అందుకే ఎవ్రీ మెరకల్ ఎందుకు జరగాలో దేవుని దగ్గర చెప్పాలి. నువ్వు నీ మహిమ కొరకని చెప్పాలా. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. పొలం అమ్ముడు పోవాలని అడుగుతారు, సరే అమ్ముడు పోదు, ప్రార్థన చేయొద్దు, ప్రార్థన. అమ్ముడు పోయిన తర్వాత కనపడరు. ఎందుకు అమ్ముడు పోయింది పొలం? ఎందుకు అమ్ముడు పోయింది? ఇళ్ల స్థలాలు ఎందుకు అమ్ముడు పోయినాయి? ఎందుకు పదిహేడు మంది ఎగ్జామ్లో పాస్ అయ్యారు? దేవునికి మహిమ రావద్దా? రావాలా లేదా? ఏదా ఆమె principal madam, vice principal madam వచ్చింది. అసలు మేడం ఏది అసలు? అమ్మ దేవుడేనమ్మ దేవుడే, ఉట్టిదే దేవుడు దేవుడు అంటారు కానీ ఏడి అసలు మేడం ఏది అసలు?
అందుకే నీ వారు తృప్తి లేకుండా ఎంత సంపాదించినా సిలి సంచి లేసినట్టుంది. There is no God వాళ్ళ లైఫ్లో. ఆ యొక్క నేను మరలా గుర్తు చేస్తున్నాను, ప్రతి ప్రతి మిరకలు ఎందుకు జరగాలో మీరు చెప్పండి. ఎందుకు ప్రార్థనలు ఆలకించబడాలో నువ్వు చెప్పాలి దేవుని ఎదుట. ఆకాశాన్ని కదిలించే దేవుడు, భూమిని కదిలించే దేవుడు, సముద్రాన్ని కదిలించే దేవుడు, ఈ ఆల్ the nation బిగబట్టిన ప్రతి ధనం, ఆ యొక్క ప్రతి ఆశీర్వాదం నీ కొరకు ఆకాశం తెరిచి ఇస్తానన్నప్పుడు అది ఎందుకొరకు నువ్వు తెలియపోతే ఆల్రెడీ నీవు నువ్వు పర్పస్ దాటి బయటికి వెళ్ళిపోతున్నావు, మిస్ అయిపోతుంది. బైబిల్ చెప్తుంది వెల్త్ అండ్ రిచెస్, ప్రతి ఐశ్వర్యం, ప్రతి యొక్క ఆ యొక్క ఘనత, ప్రతి స్వాస్థ్యం బైబిల్ చెప్తుంది అది తీసుకొచ్చి ఆ యొక్క నీకు ఇచ్చినప్పుడు నువ్వు ఎంపవర్ చేయబడతావు, నువ్వు శక్తితో నింపబడతావు, నీ ఉద్యోగం, నీ జాబ్ ఏంటి, నీ పని జరిగించడానికి నువ్వు నింపబడతావు. ఎంతమంది నమ్ముతున్నారు? చేతులు ఎత్తి వందనాలు చెప్పండి దేవునికి. హల్లెలూయా. హగ్గయి గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో వాక్యం, అక్కడ ఆ టైంలో చెప్తున్నాడు silver is mine, gold is mine అని. ఆమేన్ చెప్పండి హల్లెలూయా. ఈ రోజు ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటంటే, మీ కొరకు ప్రార్థన చేసేటప్పుడు ఆత్మలు ఎన్నో దురాత్మలు పనిచేస్తాయి. ఇది ఫాలెన్ వరల్డ్ అంటారు. ఆదాము కాలం నుండి ఎన్నో దురాత్మలు పనిచేస్తున్నాయి. ఏది ఎన్ని దురాత్మలు అంటే ఆ యొక్క ఆదామును శోధించింది ఎవరు, ఆదామును పాపములో పడవేసింది ఎవరు, ఆ యొక్క దేవుని మహిమ దూరం పోయేటట్టుగా చేసింది ఎవరు, అతను మనకు విరోధి ఎవరో మనకు అర్థం అవ్వాలి. ఎన్నో ఆత్మలు పనిచేస్తున్నాయి. దేశాన్ని పతనం వైపు నడిపిస్తుంది ఎవరు, విగ్రహారాధన వైపు నడిపిస్తుంది ఎవరు మనకు తెలియాలి. ఆ యొక్క దేశం అధిపతులు వెనకాల, రాష్ట్ర అధిపతులు వెనకాల, ప్రెసిడెంట్, ఆ యొక్క సీఎం, పిఎం, ఆ యొక్క ప్రెసిడెంట్ వెనకాల, గవర్నర్ వెనకాల, ఇలాగా అధిపతులు అందరి వెనకాల ఆ యొక్క ఆత్మ వ్యతిరేకమైన ఆత్మలు పనిచేయకుండా వారందరి కొరకు ప్రార్థన చేయమని దేవుడు తన బిడ్డలకు డ్యూటీ చేశాడు. హల్లెలూయా చెప్పండి హల్లెలూయా. అలాగనే మన ఆశీర్వాదానికి వ్యతిరేకంగా కర్సింగ్ సిస్టమ్ ఆపరేట్ అవుతుంది. ఆ సిస్టానికి ఒక సైన్యం ఉంది, ఒక ఫోర్స్ ఉంది, అవి పనిచేస్తున్నాయి. ఎప్పుడైనా అటాక్ జరుగుతుంది. అందుకనే బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడు చెప్తున్నాడు దేవుని సహాయం. హల్లెలూయా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక వాక్యం చదివి ప్రార్థన చేయాలి. ఈ ఉద్దేశం కూడా తెలియాలి. చాలామంది యాకోబు పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం ప్రకారంగా ఈ వాక్యాన్ని చూపెట్టి భయపడ భయపెడతా ఉంటారు. అదేంటంటే ధనవంతులపైకి ఆ యొక్క ఉపద్రవం వస్తుందని చెప్పారు కదా, ధనాపేక్ష అన్ని కీడులకు మూలం కదా అని ఇలాంటి కొన్ని వాక్యాలు పెట్టుకుని బెదిరిస్తూ ఉన్నారు. పాస్టర్ గారు నువ్వు ఆశీర్వాదం ఆశీర్వాదం అంటున్నావు, రోగం నుండి విడుదల పొందాల్సిందే, బలహీనత నుండి విడుదల పొందాల్సిందే, ఆ యొక్క దరిద్రత నుండి విడుదల పొందాల్సిందే ఆశీర్వాదం అంటారు. ఆశీర్వాదం కదండి, శ్రమ కష్టం యేసయ్యను నమ్ముకున్నప్పుడు ఎన్నో కష్టాలని చెప్పాలండి, ఆశీర్వాదం చెప్పకూడదండి అని ఆ యొక్క చెప్తా ఉన్నారు. కానీ ఆశీర్వాదం అక్కడే ఉంది, శాపం అక్కడే ఉంది. పాస్టర్ గారు ఏం చేయాలి? We need to divide the word of God. వాక్యాన్ని డివైడ్ చేయాలి. హల్లెలూయా. ఆశీర్వాదం శాపము నీ దగ్గర పెట్టాడు, కీడు మేలు నీ దగ్గర పెట్టాడు. ఆమె అవునా కదా చెప్పండి? జీవం మరణం ఎవరి దగ్గర పెట్టాడు? నీ దగ్గర పెట్టాడు. నువ్వు చూస్ చేసుకోవాలి కదా. ఆమె నువ్వేమో దరిద్రతను గురించి ఈ భూమి మీద యేసే నమ్ముకుంటే నీ కష్టాలని చెప్పుకుంటా ఉన్నావు అంతవరకే. కానీ నేనేమన్నాను, ఆ కష్టాల్లో కూడా దేవుడు తోడై ఉన్నాడు, భయపడొద్దని చెప్పు. నేను నేను తీసుకున్నా పోర్షన్. ఓకే, వాళ్ళు ఏం తీసుకున్నారు? నువ్వు అంతే అయిపోయింది, నువ్వు నువ్వు లారీ నువ్వు వెళ్తా ఉంటావు, లారీ గుద్దేసి చచ్చిపోతావు, అంతే అంతే అవి చెప్తా ఉంటారు. నేను అవి తీసుకోవాలా, నేను వేరే సబ్జెక్ట్ తీసుకున్నా, అది కూడా వాక్యంలోనే ఉంది. సో నేనేం తీసుకున్నంటే ఆ యొక్క వాక్యాన్ని రైట్ డివైడింగ్, ఆ యొక్క అంతే ఒక ఒక వాక్యం ఉందనుకోండి, ఆ సందర్భం ఏంటి, ఆ కాంటెక్స్ట్ ఏంటి, ఎవరితో చెప్పాడు, ఎవరు ఏమని చెప్పాడు, అది ఎలాంటి ప్రభావం ఉంది, అది ఎవరికి చెప్పాడు, ఇలాగా కాంటెక్స్ని బేస్ చేసుకొని ఆ వాక్యాన్ని డివైడ్ చేసి నేను చెప్తున్నాను, అంతే తేడా. ఉదాహరణకి ఐదవ అధ్యాయం ఒకటో వచనం చూద్దాం, చదవండి. ఐదవ అధ్యాయం యాకోబు పత్రిక, యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం ఎటు చూడండి. ఇదిగో ధనవంతులారా, మీ మీదకొచ్చే ఉపద్రవముల గురించి, మీ మీదకొచ్చే ఉపద్రవముల గురించి ప్రలాపించి ఏడుగుడి. ఎవరి పైకి వస్తుంది? ఉపద్రవం? ఉపద్రవం ఎవరి పైకి వస్తుంది? ఇది చూపించి అందరూ భయపడుతున్నారు. ఆస్తిపరులందరి మీదకి ఆ యొక్క కడగండ్లు వలె రోదన చేయాల్సిన ఒక అవసరం వచ్చింది. కింద కింద చదవండి.
మీ ధనం చెడిపోయింది,
మీ ధనం చెడిపోయింది,
మీ వస్త్రములు
ఆ వస్త్రాలు చిమ్మడి కొట్టిపోయిపోయినాయి, వెండి బంగారాలు తుప్పుపట్టిపోయినాయి,
బంగారం సాక్ష్యముగా
సాక్షిగా ఉంది.
దినములు ధనం
ఎందుకంటే అంత్య దినముల యందు ధనమును కూర్చుకుంట్రి.
మీ చేతి పోసిన పనివారికి
అది ఇక్కడ చూడండి, వీళ్ళు చేసే పని చేశారు, కూలి ఇవ్వకుండా బిగబట్టారంట. ఈ బ్యాచ్ చూడండి, ఈ బ్యాచ్ ఆ కూలేం కేకలేస్తుంది. ఇది విశ్వాస గురించా చెప్పేది, లేకపోతే చెప్పండి దేవుడు ఇది అసలు బిలీవర్స్ గురించేనా? మీరు జాగ్రత్తగా గమనించండి. ఇది ఎవరి గురించి? ఇది బిలీవర్స్ గురించి కాదు, విశ్వాస మీదకి వచ్చి ఉపద్రవం గురించి కాదు. ఎవడైతే కూలి బిగబడుతున్నాడో దేవునికి ప్లేస్ లేదు, ఒకడికి దేవుని పర్పస్ తెలీదు, సొంతంగా వారి కొరకే కూర్చుకుంటున్నారు. ఆమేన్. అలాంటి ఒక గుంపు ఉన్నారు ఇక్కడ. ఓకే, చదవండి. చదువమ్మా ఐదో వాక్యం. ఇంకా ఐదో వాక్యం చదువు. మీరు భూమి మీద సుఖంగా జీవించి భోగాసక్తులై
దేవుని దూషించుచుంటిరి.
మీకై మీరు బ్రతుకుతున్నారు.
నీతిమంతునికి శిక్ష విధించి
ఏమైంది? నీతిమంతునికి శిక్ష వేశారంట. మీరు చంపుతున్నారా? ఓకే, ఇక్కడ చూడండి, ఒక గుంపు ఉంది. ఓకే, ఒక మాటలో చెప్పాలంటే దేవునికి దేవునికి ప్లేస్ లేదు, భయభక్తులు లేవు, దేవుని ఉద్దేశాలు లేదు, సొంతగా బ్రతుకుతున్నారు. అంటే నేనేమన్నానంటే మీరు జాగ్రత్తగా వినండి, దేవుని కొరకు జీవించే వారికి, దేవుని ఉద్దేశాల కొరకు జీవించే వారి కొరకేమో పాపాత్ముల ఆస్తి కూడా తీసేస్తున్నాడు పని జరగడానికి, గుర్తుపెట్టుకోండి. దాని కొరకు ఆకాశం కదిలించి భూమి, నీ ఆస్తి కాదు యాక్చువల్, గుర్తుపెట్టుకోండి. నీ ఆస్తి కాకపోయినా నీ కొరకు ఆకాశాన్ని కదిలించి భూమిని కదిలించి, ఓకే, ఏమో అర్థమవుతుందా? నాకెవరున్నారన్నా, నాకేం లేదన్నా అని చెప్పబాకండి. నాకు దేవుడు ఉన్నాడు చెప్పండి. ఏ దేవుడు కదిలిస్తాడో ఆ దేవుడు ఉన్నాడని చెప్పండి. సురేఖమ్మ గారిని అడిగా, నీకు ఎందుకు నర్సు ఉద్యోగం కావాలి, గవర్నమెంట్ ఉద్యోగం కావాలి? ఆమె సరిగ్గా చెప్పాలి, అందుకే లేట్ అయింది. ఇప్పుడన్నా నేర్చుకుంటే వేరుగా ఉంటుంది. మీకు ఎందుకు డబ్బులు కావాలో చెప్పాలి, ఎందుకు శాలరీ కావాలో దేవునితో చెప్పాలా. నాకు ఇచ్చి చూడు ప్రభు, నమ్మకంగా ఉంటానో లేదో నీ పని కొరకై. ఆమేన్. బైబిల్ చెప్తుంది ఆ యొక్క the wealth and riches is stored for the righteous అని చెప్పినప్పుడు ఆ యొక్క ఇక్కడ ఏడవలసింది ఎవరు ఎవరంటే దేవుడు లేకుండా ఉండేవాళ్ళు, ఉపద్రవం రాబోతుంది. అందుకని ఆఖరి దినాల్లో మీరు ఎలా బ్రతకాలో అది మీకు తెలియలేదు కాబట్టి మీరు ఏడవాలని, అది విశ్వాసం గురించి కాంటాక్టే కాదు అసలు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ధనవంతులారు అని చెప్పినప్పుడు అసలు అది యేసే రక్తంలో కడగబడిన వారి గురించి, అసలు యేసైనందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. పైన కింద చదవరు, ఆ ఒక్కటి తెస్తారు. పాస్ గారి దగ్గరకు వస్తారు, పాస్ గారు ధనవంతులారా మీ మీ పని అయిపోయింది, సమస్తమైన కీళ్ళకు మూలమన్నారు కదా, అయిపోయింది కదా, మరి ఏం పాస్ గారు ఆశీర్వాదం చెప్తా అంటా ఉంటారు. చాలామంది ఏంటంటే ఇంకా ఇంకొక మన మన చర్చిలో కాదు కానీ అసలు ప్రార్థన చేయమంటే యేసే రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎస్కేపింగ్ ఫ్రమ్ ఒక ఏదో ఒక అప్పు, ఏదో కష్టం నుండి ఎస్కేప్ అవ్వాలంటే ఏం చేయాలి చెప్పండి? దేవుడు వస్తే త్వరగా వెళ్ళిపోతామని. They want to find the way to escape from that situation. తప్పించుకొని వెళ్ళిపోవాలి. ఆమె తప్పించుకొని వెళ్ళిపోతే ఎంత హ్యాపీ ఉంటుంది అమ్మాయ. మనం ఎవరి దగ్గర అప్పులు తీసుకున్నాం అనుకో, వాడు కాసేపు నాకు వస్తున్నాను అన్నాడు అనుకోండి, ఆడ అసలు మనం కనపడం. ఎందుకు కనపడం చెప్పండి? కాసేపు అయినా మనశ్శాంతి ఉంటుంది, లేనిపోయింది, అసలుకి ఓపిక లేదు, తర్వాత చూసుకుందాం ఏదైనా ఉంటే అని. అవునా కదా? అలాగా ప్రభువా నువ్వు వస్తే మంచిది, తొందరగా వెళ్ళిపోతావా అనండి. ఎందుకంటే ఎస్కేప్ అవ్వడానికి లేదు, ఎందుకంటే దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. ఆమేన్. అంతం అప్పుడే రాదు, యుద్ధాలు జరగాలి, ఇంకా భూకంపాలు రావాలి, ఇంకా కరువులు రావాలి, ఇంకా తెగుళ్ళు రావాలి, ఇంకా అప్పుడే అంతం రాదు.
ఎందుకంటే సువార్త అందరికీ చేరాలి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. దాని కొరకు ఏం చేయాలి? దేవుడు కదిలించి నీ దగ్గరికి నీ చేతిలో డబ్బులు రావాలి. ఇంక అర్థమైందా? ఏ కాడకు నువ్వు కూర్చుకుందావా? ఏమంటారు? పిల్లోడికి ఒక మూడిళ్ళు, ఆ యొక్క ఆ చిన్న పిల్లోడికి ఒక మూడిళ్ళు, ఆ మూడో పిల్లోడికి ఒక మూడిళ్ళు, ఆ కూతురికి ఒక మూడిళ్ళు, రెండో కూతురికి మూడిళ్ళు, అమ్మయ్య ఐదుగురికి అన్ని సంపాదించారు. ఇన్ని ఇంత బంగారం ఇంత సమకూర్చు అమ్మయ్య. వద్దని కాదు, అందరితో ఆగబాకండి. అసలు అవన్నీ దేని కొరకో మీకు మీరు చెప్పాలి. అది అది పర్పస్. దేవునికి ఏం అసూయ లేదు, కుళ్ళు లేదు. అసలు హీస్ అ గివర్. బైబిల్ చెప్తుంది. అందుకే వెండి నాది బంగారం నాది అంటుంది. ఆయనకి బాధ లేదు. ఎన్ని మీటింగ్స్ అని అనౌన్స్ చేసినా రూపాయి తేటలో ఒకడు మీటింగ్ అని చెప్పి అనౌన్స్ చేస్తున్నా, రూపాయి తేటలో చూస్తున్నా, అటు ఇటు చేస్తున్నాడు. అబ్బా దేవుడు, అబ్బా గొప్పోడు, గొప్ప మీటింగ్, అబ్బో సూపర్ అంటున్నాడు, పొగుడుతున్నాడు, కానీ డబ్బులు తీయట్లేదు. నా చుట్టే తిరుగుతున్నాడు. పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీడు అబ్బో నిజంగా సేవ చేస్తున్నా అంటే వీడు అసలు ఆస్తి మొత్తం పెట్టేసాడేమో, అసలు పాస్టర్ గారు పక్కన ఉన్నాడు కాబట్టి ఇతనే సెమినార్ పెట్టిస్తున్నాడేమో, ఇతనే డబ్బులన్నీ పెట్టి మీటింగ్ పెట్టిస్తున్నాడేమో అని మిగతా వాళ్ళందరూ వాడిని చూసి గడగడలాడుతున్నాడు. ఒకరోజు వస్తుంది, నీకు ఇవ్వబడిన టైం అంతా అయిపోతుంది. ఏం లెక్క అప్పచెబుతావు దేవునికి? నీకెందుకు అవకాశాలు ఇచ్చాడో అవకాశాలన్నీ మిస్ చేసుకున్నారు. ఏం చేస్తారు? సువార్త వెళ్ళొద్దా చెప్పండి? వెళ్ళొద్దా చెప్పండి? వెళ్ళొద్దా? సెమినార్ పెట్టాము, హాల్కి మీటింగ్ మీటింగ్కి హాల్ కట్టాలి, పాస్టర్ గారే హాల్ కట్టాలా? పాస్టర్ గారు అన్ని బిల్లులు కడతారా? మీరేం చేస్తారు మరి? మీరు చెప్పండి. అందుకని మీ దగ్గరకు డబ్బులు రావాలని, అది కూడా నీ మహిమ కొరకు నన్ను జ్ఞాపకం చేసుకోమని మనం చెప్పాలి. హల్లెలూయా. మీ కొరకు ఆకాశం తెరుస్తాడో లేదో చూడండి. మీరు ఎప్పుడైతే మీరు అలా డెడికేట్ చేసుకుంటారో, ఆమేన్, ఎప్పుడైతే అదే చెప్తున్నాను, ఆ యొక్క the heaven and earth will be shaken, the dry land will be shaken, the nations will be shaken, because all the stuff of the world, లోక సంపద అంతా కూడా తిరిగి ఎవరైతే ఇలా డెడికేట్ చేసుకుంటారో వారి చేతులకి ఇస్తారని చెప్పాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అందుకని ఐశ్వర్యం ఎవరిది? ఘనత ఎవరిది? అందరికీ ధారాళంగా ఇచ్చేవాడు ఎవరు? అందుకని ఆయన పైన ఆధారపడాలి, మన సొంత తెలివిపైన కాదు. మనకు చిన్న రోగం వస్తే ఏమై చెప్పండి, ఉద్యోగాన్ని కూడా చేయలేము. అసలు ఇంకో మాట చెప్పాలా, ఈరోజు మనం అలా లేచి అన్నం కలుపుకొని తినడానికి చేయి రావాలి కదా, చేయి రావాలా లేదా? ఈరోజు నేను లేచి అన్నం కూర వండుకొని అన్నంలో పెట్టుకొని కలుపుకొని తినడానికి చేయి రావాలా లేదా? మనం చెల్లించుచున్నామంటేనే దేవుని దయ.
ఆమేన్. ఎంతగా ఆధారపడాలంటే, ప్రభువా నీవు సహాయం చేయకపోతే నేను ఒక్క రోజు కూడా ముందుకు వెళ్ళలేమని చెప్పాలా. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. దేవుని యొక్క యేసయ్య యొక్క సిలువ మరణం, ఆ సువార్త, గుడ్ న్యూస్ అనేకుల దగ్గరికి వెళ్ళాలి. ఆమేన్ చెప్పండి. ఈ రోజున పిల్లలకి ఇవ్వలేకపోతున్నారు. ఇద్దరు, ఒక కొడుకు ఒక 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 తమ్ముడు ఉంటే, ఇద్దరు ఉంటే వాళ్ళకి ఎవరు లేకపోతే ఒక కొడుక్కి ఒక తమ్ముడికి వాళ్ళిద్దరికి ఇవ్వడానికి ఆ యొక్క ఆస్తిని ఏం చేయాలో అర్థం కావట్లే. ఎలాగ వాళ్ళకి వచ్చే అక్కర్లో వాళ్ళు ఎలా ఆదుకోవాలో ఆ యొక్క తల్లిదండ్రులకు తెలియట్లే. తెలుసా మీకు? వాళ్ళిద్దరికి ఇవ్వడానికి దేవుడు ఏం చెప్పాడు? వెయ్యి తరాల వరకు నీవు ఆస్తిని ఇస్తావని చెప్పాడు. ఎన్ని తరాలకి? వెయ్యి తరాలకు. ఎలాంటి వారు వాళ్ళు చెప్పండి? ఎలాంటి వారు? మీ జీవితంలో హృదయంలో హైలీ ప్రయారిటీ సబ్మిషన్ ఉండాలి. ప్రభువా నీ కొరకు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పాలి. ఆమేన్. కనుక మనం వెళ్ళక మునుపు, ఆయన రాకడ రాక మునుపు అప్పుడే అంతం రాదు. యుద్ధాలు జరగాలి, తెగుళ్ళు రావాలి, కరువులు రావాలి, భూకంపాలు రావాలి, జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం రావాలి, అప్పుడే అంతం రాదు. సువార్త అక్కడికి వెళ్ళాలి. దానికి ముందుగా ఇంకొక కార్యం ఏంటి చెప్పండి? నీ చేతిలోకి నేషన్స్ కదిలించబడి ఐశ్వర్యం రావాలి. ఆమేన్. ఈ పర్పస్ కొరకు పని చేయాలి. ఈ రోజున అందరూ కలిసి ఒక చర్చి కట్టలేకపోయారు, కానీ మీరు ఉద్దేశం మారితే ఒక్కొక్కరు పది చర్చిలు కడతారు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. నాకేమి లేదయ్యా అని అనలేరు. ఆమేన్. ప్రభువా నేను ఇలా కట్టాలని ప్రార్థన చేయండి. ఆ పాస్టర్ గారు, పాస్టర్ గారు కదా, ఆయన ఆయన కట్టుకుంటాడులే. చాలామంది ఆలోచన చెప్పండి, అది ఎవరిది చెప్పండి, ఎవరిది చెప్పండి, ఎవరిది? పాస్టర్ గారు. పాస్టర్ గారి తర్వాత ఎవరు? తెలివిగల వాళ్ళు ఆలోచిస్తారు. చెప్పండి, పాస్టర్ గారి తర్వాత ఎవరు? ఆ? పాస్టర్ గారి తర్వాత ఎవరు చెప్పండి, చెప్పండి. పాస్టర్ గారి తర్వాత ఎవరు? ఆ? పాస్టర్ గారా? ఆ పాస్టర్ గారు, పాస్టర్ గారి తర్వాత ఎవరు? అది అర్థం కాదు.